V News Telangana news కి స్వాగతం. హైదరాబాద్ చార్మినార్ వద్ద ఎలాంటి లాఠీచార్జి జరగలేదు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ IPS. Charminar వద్ద మిలాద్ నబీ పండుగను ఉద్దేశించి ఏర్పాటు చేసిన డీజే వద్ద షార్ట్ సర్క్యూట్ అయ్యి పక్కనే ఉన్నటువంటి డీజిల్ ట్యాంక్ దగ్గరికి మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా మంటలు పెరిగాయి. అది అదుపులోకి తేవడం జరిగింది. లాఠీ చార్జ్ అని వస్తున్నటువంటి వార్తా పుకార్లని నమ్మవద్దని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ స్పష్టం చేశారు.
సో ఈరోజు మిలాదున్ నబీ ఆ, ఊరేగింపు ఏదైతే ఉందో చాలా ప్రశాంతంగా జరిగిపోయింది. రెండు రోజుల క్రితం గణేష్ నిమజ్జనం జరిగింది. అది కూడా చాలా రెండు రెండు రోజుల పాటు అది దాన్ని బందోబస్తు చేసి పోలీస్ ఆఫీసర్స్ అందరు కూడా అలసిపోయి ఉన్న సందర్భంలో మిలాదున్ నబీ సంబంధించిన ఊరేగింపు జులూస్ ఏదైతే ఉందో ఈరోజు దాని గురించి బందోబస్తు మొత్తం సిటీ పోలీస్ పరంగా మేము చేశాము. నిన్న దానికి ప్రిపరేషన్ కూడా చేసుకున్నాము. ఉదయం నుండి మొత్తం పట్టణంలో అన్ని లేన్స్ బై లేన్స్లో కూడా పెట్రోలింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఉదయం నుండే ఒకటి గంటల నుండి ఇది ఇక్కడ మక్కా మసీద్ దగ్గర ప్రారంభమైంది. వోల్టా హోటల్ వరకు వెళ్ళి మొత్తం అక్కడి నుంచి డిస్పర్స్ అయ్యారు. కానీ ఈసారి మేము చూసాం చాలా ఎక్కువ సంఖ్యలో ప్రజలు వచ్చారు. అందరూ కూడా ఇక్కడ ఇక్కడ పాల్గొని దాని తర్వాత సిటీ వ్యాప్తంగా వారు స్ప్రెడ్ అయ్యి వెళ్ళిపోయారు. సో అక్కడ బందోబస్తు కూడా వేరే జిల్లా, వేరే జోన్స్లో, వేరే డివిజన్స్లో కూడా పోలీస్ స్టేషన్ ఏరియాస్లో మేము ఏర్పాటు చేస్తున్నాం. అన్ని రెండు పండుగలు కూడా ప్రశాంతంగా ముగిసిన సందర్భంలో మేము ప్రజలందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరూ కూడా కలిసికట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకారం అందించారు. ఆ సహకారం అందించడం వల్ల వేరే డిపార్ట్మెంట్స్ జిహెచ్ఎంసీ కానివ్వండి, H M D A, R and B, R T A వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో సహా ప్రజలకు ఈ రెండు పండుగల సందర్భంగా కొద్దిగా అప్పుడప్పుడు టెన్షన్ అయ్యింది. కానీ అందరూ కూడా పెద్ద మనసుతో మత సామరస్యం కాపాడడానికి కృషి చేసి ఈరోజు రెండు పండుగలు కూడా పీస్ఫుల్గా అయ్యాయి మీ అందరికి తెలియజేస్తున్నాను. Thank you.
आता ना कहीं को लेना सच में क्या जरूरत है तेरे लिए?
Finally.